విచ్చలవిడి అభివృద్ధి, ప్రణాళిక రహితమైన అభివృద్ధి, అడవులను నరికివేయడము, పర్యావరణానికి నష్టం కలిగించడము, జీవ వైవిధ్యానికి నష్టం కలిగించడము, భూతాపం పెరిగిపోవడము, దానివల్ల తుఫానులు, సుడిగాలులు ఇలా రావడము, ఇంకా కొన్ని ప్రకృతి సిద్ధంగా భూకంపాలు ఇలాంటివి రావడము, బ్రిడ్జెస్ కూలిపోవడము, ఈ విధంగా అనేక రకాలుగా వైపరీత్యాలు వస్తున్నవి. అయితే ఈ వైపరీత్యాలను మనం ఎలా తగ్గించాలి, ఈ వైపరీత్యాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్ ఎలా ఎదుర్కోవాలి అని ప్రపంచవ్యాప్తంగా అవగాహన తీసుకురావడం కోసం ప్రజల లోపల, ప్రభుత్వాల మధ్య, దేశాలలో ఒక రోజును కేటాయించాలని ఐక్యరాజ్య సమితి రెండు వేల రెండులో ఒక ఆలోచనకు బీజం పోస్తే, రెండు వేల తొమ్మిదిలో ఒక రిజల్యూషన్ పాస్ చేసి అక్టోబర్ పదమూడును ప్రకృతి వైపరీత్యాల తగ్గింపు, ప్రకృతి వైపరీత్యాలు వస్తే ఎదుర్కోవడం ఎలా అనే ఒక రోజును కేటాయించడం జరిగింది. సో దీన్ని International Disaster and Disaster Risk Reduction Day.